Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే, మా చిన్న పాప స్కూల్లో యానివర్సరీ డే జరుగుతుంది. యానివర్సరీ డేలో తన ప్రోగ్రామ్ ఒకటి ఉంది, క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రాము. దానికోసంగా వెళ్తున్నాము. ఆల్రెడీ మా వైఫ్ వెళ్ళింది, అంటే 2 అవర్స్ ముందు వెళ్ళింది. ఎందుకంటే వాళ్ళ మదర్స్ని ముందే రమ్మన్నారు, అమ్మాయిని రెడీ చేయాలి కాబట్టి తను వెళ్ళుంది. ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను. అక్కడికి వెళ్ళాక అక్కడ ఏమేమి ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి, అక్కడ ఏంటనేది మొత్తం షూట్ చేస్తాను, మీకు వీడియోలో చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, బయలుదేరదామా?
మా ఊరి నుంచి స్టార్ట్ అయ్యి బయలుదేరాము స్కూల్ వరకు. స్కూల్ వచ్చి కావలి గౌరవరం దగ్గర ఉండేది. మేము పోయే మార్గం మధ్యలో ఇద్దో జువల్దిన్ని అనే ఒక ఊరు తగులుతుంది. అక్కడ అన్నీ ఎక్కువగా మామిడి తోటలు ఉంటాయి. ఇది మామిడి పళ్ళు ఇంకా కాసిన సీజన్ కాదు కాబట్టి అందువల్ల మనకి మామిడి పళ్ళు కనిపించట్లేదు. లేకపోతే అన్ని చెట్లకి మామిడి పళ్ళు కాసి బాగా ఊగులాడుతూ ఉంటాయి. చాలా చూడటానికి ప్రకృతి రమణీయంగా ఉంటుంది. ఈ కాలం మామిడి పళ్ళు కాలంలో కానీ వెళ్తే మనం ఇలాగా, ఇదే జువ్వలదిన్నె అంటారు. ఈ జువ్వలదిన్నె ఏరియా అనమాట ఇది. అన్ని మామిడి తోటలే ఉంటాయి ఎక్కువగా ఇక్కడ. ముంత మామిడి తోటలు కూడా ఉంటాయి. ఇక్కడ ఆర్చ్ కనిపిస్తుంది ఒకటి చూడండి, ఇదిగో ఆర్చి. ఇది పెనుగుండమ్మ దేవాలయము, జువల్దిన్నిలో ఉంటుంది. ఇక్కడ కూడా ఒక వీడియో చేసి మీకు చూపెడతాను, చాలా బాగుంటుంది ఆ దేవాలయము. ఇది జువ్వలదిన్నె ఊర్లో శివాలయం అనమాట. శివరాత్రి రోజు ఇక్కడ జాతర చేస్తారు, చాలా బాగుంటుంది. ఈ శివాలయం కూడా ఒకరోజు మీకు చూపిస్తాను. ఇది దూరంగా ఆర్చ్ కనిపిస్తుంది కదా, అది బిట్రగుంట అనమాట, కొండ బిట్రగుంట. ఇప్పుడు ఈ తిరునాళ్ళు 22వ తేదీ నుంచి తిరునాళ్ళు జరుగుతాయి అక్కడ. చాలా బాగుంటుంది, ఫేమస్ ఇది. దీంట్లో కూడా వీడియోలు తీసి పెడతాను, మా సమారాజన కూడా ఉంది. ఇద్దో వచ్చేసాము, మన స్కూల్ యొక్క ఆర్చ్ దగ్గరికి వచ్చేసాము. ఇదేను RSR international school. మన పాప చదివేది ఈ స్కూల్లో. నేను ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసాము. మన వెహికల్ని లోపలికి బానించలేదు, బయటే ఆపేస్తున్నారు. ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి లోపలికి. లోపలికి వెళ్ళిపోయాము. ఇది ఎంట్రన్స్లో రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి వాళ్ళ వైఫ్, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఎమ్మెల్యే ఆయిందేను ఇది ఈ స్కూలు, RSR international school. ఇదో పేరెంట్స్ అందరూ లోపలికి వెళ్తూ ఉన్నారు. ఇదో స్టార్టింగు ఇలాగా ఫ్లెక్స్ వేస్తున్నారు. ఇదేను స్కూలు, RSR international school ఇది. ఈ స్కూల్లోనే మన పిల్లలు పాప చదివేది. ప్రోగ్రామ్కి అందరూ స్టేజ్ మాత్రం ముందు పక్క కట్టేస్తున్నారు. అందరికీ ఆపోజిట్లో చైర్స్ వేసేస్తున్నారు, బార్కెట్స్ అన్నీ కట్టేస్తున్నారు.
స్క్రీన్ మీద కూడా పెట్టున్నారు. స్క్రీన్ కూడా ఒకటి పెద్ద స్క్రీను, స్క్రీన్ మీద నుంచి కూడా చూడొచ్చు.
శివాయ. ఓం నమః శివాయ. శివ శివ. సంభ్రమ ప్రమన్యలింప నిర్జరీ విలోల వీచి వల్లరీ విరాజమాన ముద్రని జగజ్జగజ్జగజ్జలలాట పార్వతీ కిశోర చంద్రశేఖరే రతి ప్రదీక్షణం మమ. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురద్దిగంధ సంతతి ప్రమోదమాన మానసే కృపా కటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపది క్వచిత్ దిగంబరే మనో వినోదమేతు వస్తుని. జటాభుజంగ వింగల స్ఫురత్ననామణి ప్రభాకరంబ కుంకుమ ద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాన సింధుర స్ఫురత్న మేదురే మనో వినోదమద్భుతం విభర్తు భూత భర్తరే.
ఇప్పుడు దాకా చూసిన ఈ ప్రోగ్రాంలో పాటలు పాడింది వీళ్ళేను, పక్కన ఇన్స్ట్రుమెంట్లు వాయించింది వీళ్ళేను, డ్యాన్స్ చేసేది వీళ్ళేను. ఈ మూడు కార్యక్రమాలు ఇక్కడే స్కూల్లో వీళ్ళకి నేర్పించారు. ఇది ఒక దేశభక్తి గీతము. అంటే మన పిల్లలందరి చేత, ప్రతి ఒక్కరి చేత పార్టిసిపేట్ చేపిస్తారు వీళ్ళు. ఇది 2 ఇయర్స్కి ఒకసారి చేస్తున్నారు యానివర్సరీ డే, ఇయర్లీ చేయట్లేదు ఈ స్కూల్లో. చూడండి పిల్లలందరూ ఎంత బాగా చేస్తున్నారు చూడటానికి. ప్రోగ్రాం మాత్రము చాలా బాగుంది. అందరూ పిల్లలు ప్రతి ఒక్కరు పర్ఫార్మెన్సు అదిరిపోయింది. వీళ్ళు ఇచ్చే పర్ఫార్మెన్సు చాలా బాగుంది. ప్రతి దాని గురించి వీళ్ళు చేస్తున్నారు. ఇది దేశభక్తి గీతం అన్నమాట. దీన్ని వీడియోలో ఆడియో వినిపించకూడదు కనుక కాపీరైట్స్ వస్తాయని చెప్పి మనము అంతా నేను తీయలేదు. చూడటానికి మాత్రము చాలా బాగుంది. వీళ్ళు సీతారాములది హరికథ చెప్తున్నారు చూడండి, చాలా బాగుంది.
నీలనామ నవలావణ్యసీమ ధరాపుత్రి.
సుమగాత్రి ధరాపుత్రి సుమగాత్రి నడయాడి రాగా రామ కన్నవే మీరా.
సీతా స్వయంవరం ప్రకటించిన పిమ్మట జనకుని కొలువులో ప్రవేశించే జానకిని సభాసదులందరూ పదే పదే చూడగా
శ్రీరామచంద్రమూర్తి
కన్నెత్తి చూడలేమయా అనుకుంటున్నారంట. తమలో సీతమ్మ అనుగుల చెలికెత్తెలు.
రామ కన్నవే మీరా, రామ కన్నవే మీరా, శ్రీ రఘురామ కనవే మీరా, రామ కన్నవే మీరా. ముసి ముసి నగవుల రసిక శిఖామణులు సానిగమ పమగలుస వసపరి చూపుల అసదృశ విక్రములు.
సగరి గమని గమని
ముసి ముసి నగవుల రసిక శిఖామణులు తాటకిట జనుత వసపరి చూపుల అసదృశ విక్రములు.
తాత తక జను తక దిమి తక
నీ సంవీటే రోషపరాయణులు
నీతమ పమగరి గమ
మాదయ్యవరును మత్తల లోల్మనులు.
ఆహా
క్షణమే ఒక దినమై నిరీక్షణమే ఒక యుగమై
తరుణి వంక శివధను వంక తమ తను మరచి కనులు తెరచి చూడగరా.
రామ కన్నవే మీరా,
రామ
కన్నవే మీరా.
ఈ ప్రోగ్రాం ఏంటంటే ఇందులో చెట్లను రక్షించాలి, వృక్షములను రక్షించాలి అనే కాన్సెప్ట్ కింద ఈ ప్రోగ్రాం చేశారు. చాలా బాగా చేశారు. కానీ ఇందులోని ఆడియో వినిపించకూడదని స్టాప్ చేశాను. చాలా బాగుంది ఈ ప్రోగ్రాము. చూడండి, పిల్లలు చాలా బాగా యాక్టివ్గా చేస్తున్నారు. అన్ని ప్రోగ్రామ్స్ అన్నీ బాగున్నాయి. మేము మా పాప ప్రోగ్రాం వచ్చిన దాకా అన్ని ప్రోగ్రామ్స్ని కంటిన్యూగా తీసాను వీడియో. చాలా బాగుంది. యానివర్సరీలో వీళ్ళు ఈ స్కూల్ వాళ్ళు ప్రోగ్రాంలన్నీ కండక్ట్ చేయడము చాలా బాగా చేశారు. చూడండి, పిల్లలు యాక్టింగు బాగా అద్దరగొడుతున్నారు. వృక్షములను రక్షించడం అన్నమాట ఈ ప్రోగ్రాం.
ఈ ప్రోగ్రాం ఏంటంటే నవరాత్రుల్లో చేసే డ్యాన్స్ అంట ఇది. అమ్మాయిలంతా చాలా బాగా సూపర్గా చేశారు. ఈ డ్యాన్సు అన్నిటికంటే హైలైట్ లాగా అనిపించింది నాకైతే. చూసే వాళ్ళకు కూడా అందరూ పర్ఫార్మెన్స్ సూపర్గా ఉందని మెచ్చుకున్నారు. చూడండి, పిల్లలంతా బాగా చేస్తున్నారు. ఈ మ్యూజిక్ మీకు వినిపించకూడదనేసి మ్యూట్ చేశాను నేను మ్యూజిక్ని. చాలా బాగా చేస్తున్నారు కదా స్టూడెంట్స్, పిల్లలైనా కూడా. అంటే వీళ్ళకి బాగా ప్రాక్టీస్ ఇచ్చారు చాలా రోజుల నుంచి, ఒక 1 మంత్ నుంచి ప్రాక్టీస్ ఇచ్చారు. కానీ వీళ్ళకి ఇలాగా 1 మంత్ కూడా కాదులే, ఒక 20 డేస్ నుంచి అలా ఇచ్చుంటారు. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ ఇచ్చారు వీళ్ళకి. అయినా కూడా వీళ్ళు చాలా సూపర్గా చేస్తున్నారు. అందరూ పిల్లలు బాగా చేస్తున్నారు. ఇది శివపార్వతుల కళ్యాణ ఘట్టం అనమాట. ఇది బుర్రకథ రూపంలో ఈ ఇద్దరు అమ్మాయిలు ఎక్సలెంట్గా చెప్పారు. ఈ బుర్రకథ మాత్రము చూసేదానికి చాలా బాగుంది. పురాతన కాలంలో ఒకప్పుడు బుర్రకథలు చెప్తూ ఉంటే మనకి కళ్ళకు కట్టినట్టుగా ఉండేవి కదా. కానీ వీళ్ళు మాత్రము బాగా చెప్పారు బుర్రకథ. కానీ డైలాగ్స్ మాత్రము చాలా బాగా గుర్తుపెట్టుకున్నారు. చాలా ఒక బుక్కే ఉంటాయి ఆ డైలాగ్స్ మొత్తం. వీళ్ళు ఇంత పెద్ద డైలాగ్స్ని మాత్రము చెప్పినందుకు వీళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. పైకి లేసి చప్పట్లు తట్టాను నేనైతే, ఎందుకంటే డైలాగ్స్ మాత్రము ఎక్కడ మర్చిపోకుండా చాలా చాలా లాంగ్ డైలాగ్స్ కూడా చెప్పారు వీళ్ళు. కానీ అవన్నీ మాత్రం నేను నీట్గా షూట్ చేస్తున్నాను, మీకు కూడా వినిపిస్తాను, ఖచ్చితంగా చూడండి. చూసిన వాళ్ళు అప్రిషియేట్ చేయకుండా ఉండలేకపోతారు ఎవరైనా సరే. ఈ చిన్నారులు ఎంత బాగా చెప్పారంటే అంత బాగా చెప్పారు డైలాగ్స్. మీరు స్కిప్ చేయకుండా నీట్గా చూడండి. వీడియో అంతా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మా వీడియోలు చూస్తున్న వాళ్ళంతా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి వీళ్ళ డైలాగ్స్ మాత్రము వినండి, మీకోసము డైలాగ్స్ పెట్టాను.
ఆ సూక్ష్మ కళేబరాన్ని భుజాన వేసుకొని పిచ్చివాని వల్ల తిరుగుతున్నటువంటి సదాశివుని చూసిన ఆ శ్రీ మహావిష్ణువు వారి యొక్క దేహాన్ని అష్టాదశ ఖండాలుగా విభజించి వేశారు.
ఓహో, అదే కదా అష్టాదశ శక్తి పీఠాలుగా వెలిశాయి. తందాన తాన. శ్రీ గిరిజా శంకర పరిణయ గాథను శ్రద్ధగా వినరయ్యా. తందాన తాన.
సతీ వియోగ దుఃఖంతో విరాగి అయిన సదాశివుడు ఘోర తపమున మునిగే శంకరుడు నగ్న హృదయుడై కైలాసవాసుడు.
శ్రీ గిరిజా శంకర పరిణయ గాథను శ్రద్ధగా వినరయ్యా తందాన తాన.
అదే సమయమున జన్మనిచ్చాడా ధరూచి కుమారుడు.
ఇదిగో మా పాపకి సంబంధించినటువంటి ప్రోగ్రాం ఇది. ఇది స్టార్ట్ అయిపోయింది. ఈ ప్రోగ్రాంలో మాత్రము బాగా సూపర్గా చేశారు వీళ్ళంతా, ఎక్సలెంట్గా ఉంది ఇది. చూడండి ఈ ప్రోగ్రాంలో. కానీ ఇది సినిమా పాట కనుక దీన్ని కాపీ రైట్స్ వస్తాయి కనుక దీన్ని కూడా మ్యూట్ చేసేసాను. పాటకు మాత్రం అద్భుతంగా వేసారు వీళ్ళు డ్యాన్సు. మ్యూజిక్ వినిపించకూడదని మీకు వినిపించలేదు, కానీ వినిపిస్తే మాత్రం. ఈ స్కూల్లో అదర్ యాక్టివిటీస్ కింద వీళ్ళకి భరతనాట్యము, కరాటే, తర్వాత సంగీతము, తర్వాత ఇన్స్ట్రుమెంట్స్ ఇవన్నీ నేర్పిస్తారు. ఇలా నేర్పించేటప్పుడు మా పాపకి మాత్రము ఈ క్లాసికల్ డ్యాన్స్ తీసుకుంది. అందుకని కొంచెం ఈ క్లాసికల్ డ్యాన్స్ మాత్రం బాగా చేస్తుంది. క్లాసికల్ డ్యాన్స్లో ఈ పిల్లలంతా ఇలాంటి ప్రోగ్రాంలో క్లాసికల్ డ్యాన్సే వేస్తారు. చూడండి ఎంత బాగా వేస్తున్నారో. వీళ్ళకి ఇది బాగా అలవాటు అయిపోయిందనమాట. అంటే స్టార్టింగ్ నుంచి అదే నేర్పిస్తారు వీళ్ళకి. చూడండి ఎంత బాగా చేస్తున్నారో క్లాసికల్ డ్యాన్స్ మాత్రము. ఈ పాటకి మాత్రము ఈ డ్యాన్స్ భలే షూట్ అయిపోయింది, చాలా బాగుంది అయితే. కానీ ఇది ఆడియో వినిపించకుండా చేశాను, లేకపోతే మాత్రము చాలా బాగుంది ఈ సాంగ్ మాత్రము. అన్నిటికంటే ఇది చాలా హైలైట్ అయిపోయింది. పిల్లలంతా చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఒక ప్రోగ్రాంని మించింది ఇంకో ప్రోగ్రాం ఉంది. మేము మాత్రము కూర్చున్న చోటు నుంచి కదలకుండా అన్ని ప్రోగ్రామ్స్ చూస్తున్నాము. ఇది మా పాప ఉండే ప్రోగ్రాము. మా పాప ఉన్నా లేకపోయినా అందరి పిల్లలవి ప్రోగ్రామ్స్ అన్నీ అద్భుతంగా ఉన్నాయి. చూస్తూ ఉన్నాము మేము మాత్రము. మేమే కాదు, చుట్టూ అందరి పేరెంట్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తూ. చూడండి వీళ్ళు మాత్రము డ్యాన్స్ మాత్రం అద్దరగొడుతున్నారు. ఈ మ్యూజిక్ కానీ ఉంటే ఇది చాలా అద్భుతంగా మీకు అనిపించుండేది. మ్యూజిక్ తీసేసాను నేను మాత్రము.
ప్రోగ్రామ్స్ అన్నీ హైలైట్ ఏనండి, ఇదొక్కటే కాదు, అన్ని ప్రోగ్రామ్స్ హైలైట్. డ్యాన్స్ మాత్రం అద్భుతంగా చేస్తున్నారు వీళ్ళు. ఇలాగే అండి, అద్భుతంగా ఉంది ఈ సాంగ్ మొత్తం. ఈ సాంగ్ని వాయిస్తో వింటే మాత్రం చాలా బాగుంటుంది చూస్తే. అయినా వీళ్ళు బాగా చేశారు. ఎందువల్లంటే వీళ్ళకి ఇక్కడ నేర్పిస్తారు. అన్ని యాక్టివిటీస్ ఉన్నాయి కదా, ఆ యాక్టివిటీస్లో ఇది ఒక యాక్టివిటీ అంటే డ్యాన్సు, కరాటీ, అలాగే సంగీతము మొత్తం ఇక్కడ నేర్పిస్తారు వీళ్ళకి. అదర్ యాక్టివిటీస్ కింద వాటిల్లో వీళ్ళు నేర్చుకున్నారు కాబట్టి వాటికి సంబంధించినవి ప్రోగ్రామ్స్ కూడా పెడతారు. అభినవ్ ఉత్సవ్ అని చెప్పేసి ఇయర్ మార్చి ఇయర్ పెడుతున్నారు. లాస్ట్ టైం కరోనా కారణంగా పోయినసారి, అందువల్ల 2 ఇయర్స్ దాటింది ఇది పెట్టి. ఇంతకుముందు పెట్టి 2 ఇయర్స్ అయింది. మా ఇద్దరు పాపలు ఇక్కడే చదివారు. దీని తర్వాత కూడా ఇంకా స్పెషల్ ప్రోగ్రామ్స్ చాలానే ఉన్నాయి. అన్ని ప్రోగ్రామ్స్ అయిపోయిన వరకు మేము ఇక్కడే ఉన్నాము. 10 వరకు ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతూనే ఉన్నాయి. ప్రతి ఒక్క స్టూడెంట్స్ చేత ఏదో ఒక పర్ఫార్మెన్స్ చేపిస్తారు వీళ్ళు.
Wow, what a brilliant performance! Let's give a big round of applause. Billie Jean is a song by American singer Michael Jackson, released by Epic Records on January 2, 1983, as the second single from his sixth studio album, Thriller. It was written and composed by Jackson and produced by Quincy Jones and co-produced by Jackson. Billie Jean blends pop disco, R&B, funk and dance pop.
White shirt వాడు అడ్డం వస్తున్నాడు.
And now welcome to our Billie Jean dance performance. Let the show begin.
Billie Jean is the Michael Jackson song. The song lyrics have been
ఇది మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఇలాగా ఫోటో దిగారు. వీళ్ళేను ఇందాక అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఇదో ఈ పాప వాళ్ళ మదరు, మా వైఫ్, ఇంకా మిగతా పిల్లల వాళ్ళ పేరెంట్స్ మొత్తం కలిసి ఇలాగా ఫోటోలు దిగారు. చూడండి, వీళ్ళ అద్భుతమైన పర్ఫార్మెన్స్ చూశారు కదా. మేము ఒక ఫోటో దిగేసాము. వీళ్ళంతా అన్నీ తీసేసిన తర్వాత డ్రెస్సులు మామూలుగా కొద్దిసేపు అలా ఎంజాయ్గా అందరు కలిసి, అందరి పేరెంట్స్ స్టూడెంట్స్ కలిసి ఫోటోలు వీడియో తీసుకున్నారు. తర్వాత మళ్ళీ ప్రోగ్రాంలోకి ఎంటర్ అయిపోయాము. అంటే ఇంకా మిగతా పిల్లల ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా చూడటానికి మళ్ళీ స్టేజ్ ముందుకెళ్ళాము. ఇది శ్రీ మంజునాథ సినిమాలోని భక్తి పాట. ఈశ్వరుడు పార్వతిలో డ్యాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇది చాలా బాగా చేశారు పిల్లలంతా కలిసి. ఇది నాటు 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 పాట ఎక్సలెంట్గా వేసారు పిల్లలు, చాలా బాగా వచ్చింది ఈ పాట. నాటు నాటు పాట అందరికీ తెలిసిందే కదా. ఈ పాట రాజమౌళి సినిమాలోనిది. ఈ పాటని అందరి పిల్లల చేత జోడీలు జోడీలుగా పెట్టి వేయించారు. చాలా బాగా చేశారు వీళ్ళంతా. ఆడియో అంతా మీట్ చేయడానికి నాకు చాలా బాధగా ఉంది. కరాటే అన్నాం కదా, ఇదో కరాటే పిల్లలందరూ చాలా అద్భుతంగా చేశారు. కరాటే కూడా అన్ని ప్రోగ్రామ్స్ అద్భుతంగానే ఉన్నాయండి. కూర్చున్న వాళ్ళు ఎవ్వరూ పైకి కూడా లేలేదు. ప్రోగ్రామ్ అంతా అయిపోయిన దాకా అలాగే ఉన్నారు పేరెంట్స్ అందరూ. వాళ్ళ పిల్లల ప్రోగ్రాం అయిపోయినా కూడా మిగతా పిల్లల ప్రోగ్రాం మాత్రం అక్కడే కూర్చొని చూస్తూనే ఉన్నారు. అంత పిల్లలంతా ఎక్సలెంట్గా చేశారు. ఒకరు బాగా చేశారు, ఒకరు బాగా చేయలేదు అని లేకుండా వీళ్ళు ఇలాగ ట్రైనింగ్ ఇచ్చారు.
చూడండి, కరాటీలో వీళ్ళు చేసే విన్యాసాలన్నీ చాలా బాగున్నాయి. మొత్తం చూడాలనిపించింది, అంతా చూసేసాం మేమైతే, లాస్ట్ దాకా ఉన్నాము.
Sit at a desk for hours a day. Go back home and pore over books to finish the daily homework assignments. Study for numerous tests, participate in various co-curricular activities, etc. And all these cause the body and mind to tense up.
Our school yoga program is designed to promote health and well-being in primary and secondary levels. Our school hits the nail on the head when it comes to meeting well-being and movement curriculum outcomes. This yoga practice goes on in our school assembly twice a week. Pilates and mindful are a fun and creative way to improve students' physical and mental well-being. Our school yoga.
Prayer pose. This pose
This pose Relaxation episodes to tune the mind and body of a person. As a result, people practicing yoga are likely to enjoy various physical and mental health benefits. For example, the exercise can lower their blood sugar and pressure levels.
ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.